అనంతపురం నగరంలోని వడ్డెర సంఘం జిల్లా కార్యాలయంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేశులు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా 10వ తేదీన జరగబోయే సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహాసభకు CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్, బీజేపీ నాయకుడు మాధవ్తో పాటు రాష్ట్రవ్యాప్తంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కూటమి నాయకులందరూ హాజరుకానున్నారని తెలిపారు.
ఈ నెల 10వ తారీఖు గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు ఆంధ్రప్రదేశ్ మనందరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, కూటమి ప్రభుత్వం అంతా కూడా అనంతపురం జిల్లాకు సూపర్ సిక్స్ సూపర్ హిట్ మరి ప్రోగ్రాం జయప్రదం చేయడానికి అనంతపురంకి వస్తున్న సందర్భంగా జిల్లా వడ్డెర్ల సంఘం ఆధ్వర్యంలో, రాష్ట్ర వడ్డెర్ల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి జిల్లాలో ఉన్న వడ్డెర్లందరూ కూడా తరలి వచ్చి ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రోగ్రామ్ని జయప్రదం చేయాలని కూడా మీడియా ద్వారా కూడా.
ఈ సభకు వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దేవళ్ళ మురళి ఆధ్వర్యంలో వడ్డెర బంధువులకు ఆహ్వానం పలికారు. వడ్డెరలకు ప్రత్యేక కార్పొరేషన్, గెజిటెడ్ చేర్పు, క్వారీల్లో మరణించిన వారికి బీమా, ఆదరణ పథకం ద్వారా పనిముట్ల పంపిణీ వంటి ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన ఘనత నారా చంద్రబాబుదేనని గుర్తుచేశారు. అలాగే ఉచిత గ్యాస్, తల్లికి వందనము, స్త్రీ శక్తి, జాబ్ క్యాలెండర్ వంటి సూపర్ సిక్స్ పథకాలు ఏడాది పాలనలోనే ప్రజలకు చేరాయని వివరించారు. వైసీపీ దుష్ప్రచారం చేసినా వాస్తవాలు ప్రజలు గమనిస్తున్నారని, అన్ని వర్గాలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశమేనని తెలిపారు. రామ్నగర్ గ్రౌండ్లో జరగబోయే మహాసభను విజయవంతం చేయాలని వడ్డెర బంధువులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన సంఘం అధ్యక్షుడు మంజునాథ్, కోశాధికారి సుధాకర్, సింగనమల వడ్డెర సంఘం అధ్యక్షుడు పిట్ల రవీంద్ర, టౌన్ ఉపాధ్యక్షులు ఓం నమశివాయ, నగర జనరల్ సెక్రటరీ బ్రహ్మయ్య, కిష్ట తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, ఈ నెల 10వ తారీఖు గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు ఆంధ్రప్రదేశ్ మనందరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, కూటమి ప్రభుత్వం అంతా కూడా అనంతపురం జిల్లాకు సూపర్ సిక్స్ సూపర్ హిట్ మరి ప్రోగ్రాం జయప్రదం చేయడానికి అనంతపురంకి వస్తున్న సందర్భంగా జిల్లా వడ్డెర్ల సంఘం ఆధ్వర్యంలో, రాష్ట్ర వడ్డెర్ల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి జిల్లాలో ఉన్న వడ్డెర్లందరూ కూడా తరలి వచ్చి ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రోగ్రామ్ని జయప్రదం చేయాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీను గారి సూచనల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి భవిష్యత్తులో వడ్డెర్లకు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అండగా ఉండింది, అభివృద్ధికి తోడ్పడింది, ఆ రోజు సంక్షేమానికి ఏ విధంగా పెద్దపీట వేసింది, అది నువ్వు 2014 నుంచి 2019 వరకు ఫెడరేషన్ చైర్మన్గా, కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశావు. అప్పుడు గవర్నమెంట్ నుంచి ఏమేమి జీవోలు వచ్చినాయి, మీ కులానికి ఏ విధంగా సంక్షేమం నుంచి నిధులు కేటాయించారు, అదేవిధంగా ఆ రోజు మరి ఆదరణ పథకం కింద పనిముట్లు, యంత్రాలు ఏ విధంగా వడ్డర్లకు అందించినారు, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ ప్రభుత్వం అయితే వడ్డర్లను గుర్తించింది ఆ ప్రభుత్వానికి అండగా ఉండాలని నువ్వు మీడియా ద్వారా గుండా తెలియజేయమన్న భాగంగానే ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కొంచెం వెంకటేష్ గారు ఆధ్వర్యంలో మరి ఇక్కడ సంఘం సభ్యులంతా కలిసి మరి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా గుండా 63 మండలాల్లో ఉన్న వడ్డరి సోదరి సోదరుమణులకు అందరికీ పిలిపిస్తున్నాం. మనం చూసాం 2019 నుంచి 2024 వరకు గత గవర్నమెంట్ వైఎస్ఆర్ పార్టీ కేవలం ఒక్క రూపాయి నిధులుగా ఇవ్వకుండా వడ్డర్లకు తీవ్ర అన్యాయం చేసింది ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు 2014లో ఆ రోజు రాష్ట్రం విడిపోయినా, అంతకుముందు గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న పాలక మండలి ఏర్పాటు చేయకపోయినా, చైర్మన్ నియమించిపోయినా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానే మొట్టమొదటిగా వడ్డర్ల ఫెడరేషన్ కార్పొరేషన్ వడ్డర్ల ఆత్మగౌరవాన్ని కేటాయించి ఫెడరేషన్ కార్పొరేషన్ చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుది, తెలుగుదేశం పార్టీది. మరి ఈ కార్పొరేషన్ని పాలక మండలి ఏర్పాటు చేసేది కాకుండా మనం ఈ వడ్డెర జాతికి ఏం చేయాలి అని 3 నెలలకోసారి బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసి బోర్డులలో చైర్మన్లు, డైరెక్టర్లు, ఎండీలు అంతా కలిసి మీ కులానికి ఏమేమి కావాలో వనరులని కూడా ఆ రోజు బోర్డు మీటింగ్ ద్వారా కూడా చర్చించి వడ్డర్లు సొసైటీలు ఏర్పాటు చేసుకున్నారు. అంతకుముందుగా నిధులు లేవు. ఎలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు గౌరవనీయులు ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు కలిపి 132 కోట్లు కేటాయించి ప్రతి సొసైటీకి ఒక సభ్యునికి 1,00,000 రూపాయలు సబ్సిడీ, 1,00,000 రూపాయలు లోన్ ఇచ్చి ఆ రోజు ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడుది. అదేవిధంగా మొత్తం కలిపి 96 కోట్ల 20 లక్షల 4 వేల రూపాయలు గత తెలుగుదేశం గవర్నమెంట్లో వడ్డర్లకి సబ్సిడీ రుణం ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు. వడ్డర్ని ఎస్టీలో చేర్చాలంటే సత్యపాల కమిటీ వేసి 173 జీవో జారీ చేసి వడ్డర్లు న్యాయమైన కోరిక కోరుతున్నారు. పక్క రాష్ట్రం కర్ణాటకలో ఎస్సీగా ఉన్నారు, మిగతా రాష్ట్రాలలో కూడా 11 రాష్ట్రాలలో ఎస్సీగా ఉన్నారు కాబట్టి రిజర్వేషన్ అవకాశాలు వస్తున్నాయి. ఇది తప్పకుండా వడ్డర్ని ఎస్టీలో చేర్చాలని ఆ రోజు సత్యపాల కమిటీ వేస్తే 2019లో మరి కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తానే ఆ జీవోను పక్కన పెట్టారు.
తిరిగి వడ్డర్లు ఫెడరేషన్ ఇచ్చి ఎటువంటి లబ్ధి పొందరు. ఫెడరేషన్ కార్పొరేషన్ చేయాలంటే కార్పొరేషన్ చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు. మరి వడ్డెర్ల పైన రాష్ట్ర వ్యాప్తంగా దాడి జరిగేది, ఆ దాడులు అరికట్టాలని నేను చైర్మన్గా ఆ రోజు పోయి ముఖ్యమంత్రి గారి బోర్డు మట్టంలో తీర్మానం చేస్తే డైరెక్ట్లో జిల్లా వెల్ఫేర్ కమిటీ ఇచ్చి దాని ద్వారా గుండా రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ ఆ దాడుల్లో జరగకుండా కలెక్టర్ గారి చైర్మన్, పోలీసు మరి సూపరింటెండెంట్ గారి నెంబరు, అన్ని శాఖలు ఇరిగేషన్ కావచ్చు, పబ్లిక్ హెల్త్ కావచ్చు, ఆర్ఎంబి కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, అడవి శాఖ కూడా వాళ్ళందరూ కూడా దాంట్లో నెంబర్లు, దాంట్లో మన కులస్తులు నలుగురు గారి నెంబర్లు. ఏదన్నా జరిగితే కలెక్టర్ దృష్టి తీసుకొని పోతే తగిన చర్యలు తీసుకుంటారని కూడా ఆ విధంగా 5 జీవోలు తెచ్చాం. ఆ జీవోలు తెచ్చిన తర్వాత కూడా మరి ఆదరణ పథకం కింద 150 కోట్లలో కూడా వడ్డెర్లకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పనిముట్లు యంత్రాలు కూడా గతంలో కల్పించింది. తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మేమందరూ కూడా కొండవాళ్ళంతా కానీ రాష్ట్ర వ్యాప్తంగా వడ్డీ ఓబన్న అనే వ్యక్తి, స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి, వీరమరణం చెందిన వ్యక్తి, అటువంటి వ్యక్తిని ప్రభుత్వమైన అంచనాలతో ఆయన జయంతి వర్జయంతి జరపాలంటే కూటమి ప్రభుత్వం ఒక్కటే మాట మీదకి గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT శాఖ మంత్రి యువ నాయకుడు కాబోయే నాయకుడు నారా లోకేష్ బాబు గారు, వీళ్ళందరూ కూడా కలిసి మన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు పట్టుబట్టి ఆ జీవో తెచ్చి జనవరి 11వ తారీఖే వడ్డెర్లకు ఒక పండుగ రోజుగా గుర్తించింది కూటమి ప్రభుత్వాన్ని కూడా గుర్తించి మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి అంతేకాకుండా వడ్డెర్లకి కొండ కోరడంటే వడ్డెర్లకి ఒక హక్కు, దాన్ని అనేక దశాబ్దాలుగా దఫాలుగా అందరూ కానీ జిల్లా అధ్యక్షులు మేమందరూ కూడా మాకు ఈ క్వారీలలో మరి 25% ఇవ్వాలంటే గవర్నమెంట్ దీన్ని పరిగణలో తీసుకొని 15% రాష్ట్ర వ్యాప్తంగా క్వారీలు కేటాయించడానికి జీవో జారీ చేసి మొన్న కూడా మాతో అందరితో కూడా మీటింగ్ పెట్టుకొని కొల్లు రవీంద్ర గారు, మరి మైనింగ్ మినిస్టర్, మీరు సొసైటీలు ఏర్పాటు చేసుకొని ఉండే సొసైటీలు రెన్యువల్ చేసుకొని మీరు తప్పకుండా ఈ క్వారీలలో లబ్ధి పొందని కూడా అవకాశం కల్పించింది కూటమి ప్రభుత్వాన్ని. కాబట్టి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే కొంతమంది నాయకులు దీని మీద కామెంట్స్ చేస్తారని కులం కోసం పార్టీకి మీరంతా కూడా తరలిపోయి జయప్రదం చేయమంటారని రేపు వాట్సాప్లు ఫేస్బుక్ కొంతమందికి తెలియ పెడతా ఉంటారు. కాబట్టి ముందు జాగ్రత్తగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మీకు అందరికీ కులానికి ఏం మేలు చేసిందంటే కూటమి ప్రభుత్వం వివరించి చెప్పాను. దీన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా కామెంట్లు చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కూడా తెలియజేస్తూ, రేపు జరిగే 10వ తారీఖు మరి సూపర్ 6 సూపర్ హిట్ ప్రోగ్రాం మన జిల్లాలో, అనంతపురం జిల్లాలో, రాయలసీమ, రత్నాలసీమ అటువంటి జిల్లాలో మరి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం అంతా కూడా మరి ఇక్కడ బహిరంగ సభలో అనేక మరి వరాలు కూడా కురిపిస్తారని కూడా తెలియజేస్తూ, ఆ సూపర్ 6 లో మనం అందరూ కూడా లబ్ధి పొందుతున్నాం. సూపర్ 6 లో ప్రతి అవ్వకు తాతకు 3000 ఉన్న పెన్షన్ 4000 ఇచ్చి ఆ అవ్వ తాతను ఆదుకున్నారు. అదేవిధంగా మన ఏదైతే ఉచిత దీపం కథ కింద ఏడాదికి 3 సిలిండర్లు అంటే ఇప్పటికే 2 ఇచ్చారు. మరి తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా ఇచ్చారు. మరి అదేవిధంగా ఆర్టీసీ బస్సులు ఉచితం కానీ, రైతు భరోసా, అన్నదాత సుఖీభవ కానీ అన్ని పథకాలు కూడా 100కు 100% పూర్తి చేసినారు. కాబట్టి ఒక్క సంవత్సరం 15 నెలల్లోనే అన్ని పథకాలు పూర్తి చేసి ఇక్కడ అనంతపురంకి వచ్చి మేము చూడు చేసినాం, ప్రజలకి అండగా ఉన్నాం, మేము ప్రజల పక్షాన ఉన్నాం, ప్రజల కోసం ఆ ప్రభుత్వం ఉండాలని నిరూపించడానికే ఇక్కడికి వచ్చి వస్తున్నారు. కాబట్టి మన వడ్డర్లో, మన జిల్లాలో ఉన్న వడ్డర్లంతా కూడా తరలి వచ్చి తప్పకుండా జయప్రదం చేయాలని తెలియజేస్తూ, ఇటువంటి అవకాశం మళ్ళా మనకు రాదు కాబట్టి తప్పకుండా కూడా ఇంకా వడ్డర్లకు మంచి రోజు వచ్చే రోజులున్నాయి. మేమంతా కలిసి కూటమి ప్రభుత్వానికి వడ్డర్లకు ఏమేమి వనరులు కావాలి, ఏ విధంగా రాజకీయంగా అవకాశాలు కావాలి, ప్రధానంగా మన కులాన్ని ఎస్టీలో చేర్చాలనే దాని మీద కూటమి ప్రభుత్వంతోనే న్యాయం జరుగుతుంది. కాబట్టి మేము తప్పకుండా అందుకే జిల్లా అధ్యక్షుడు కానీ నేను రాష్ట్ర అధ్యక్షుడు కానీ కలిసి ఈ ప్రోగ్రాంకి అన్ని 63 మండలాలకు కూడా ఫోన్ చేసి అందరిని కూడా అక్కడి నుంచే భారీ ఎత్తున తరలి వచ్చి ఈ ప్రోగ్రాంని జయప్రదం చేయాలనే మీడియా ద్వారా కూడా తెలియజేస్తాం.